హాయ్ అండి, స్టార్ట్ అయిపోతాం, అంతా రెడీ అయిపోయింది. ఇవాళ వచ్చేసి మజ్జిగ పెడిగ్రీ కూడా ఎక్కువ తీసుకెళ్దాం అనుకుంటున్నా. కొంతమంది పిల్లలు పెడిగ్రీ కూడా బాగానే తింటున్నారు, కొంతమందికి అలవాటు లేదు కాబట్టి వాళ్ళకి కూడా అలవాటు చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మంచిది కదా పెడిగ్రీ కూడా, అందు గురించి. ఉందమ్మా. తిను. బుడ్డిది రాలేదుగా. బుడ్డి తినేసింది కూడా. వాళ్ళు తింటే బాగుందమ్మా, డల్లుగా ఉంది చూడు బుడ్డిది. మజ్జిగ పోయి బుడ్డి దానికి.
ఆ, ఇది మజ్జిగ ఏది?
ఇగో ప్లేట్ అని మజ్జిగ తీసుకో. వందమ్మా, తల్లికి కూడా పోయి మళ్ళీ వచ్చాక. మజ్జిగ పోయి. ఇంకోటి వచ్చేసి ఇదిగో ఇక్కడ ఇది ఉంది కదా, అది ముళ్ళుది, అది తీసేవా, పిల్లలు నడిచేటప్పుడు తగులుతుంది. అటు పక్కకి వేసేయి కాస్త. ఇది అను అది అక్కడ లాగేసేయి, అటు పక్కకేసేయి కాస్త, ఆ చెట్ల మీదకి వేసేయి, లేదంటే ఇటు పక్కకేసేయి, ఇటు పక్కైనా. అంటే వాళ్ళు మన కోసం ఉరికొచ్చినప్పుడు అది అక్కడిది కూడా తగిలింది పాపం ఇప్పుడు ఆ బుడ్డి దానికి. ఒక అటేసివా అదిగో. ఆగుబుడ్డి, ఓయ్, ఎవరి ప్లేట్ వాడు తీసుకో, కొంచెం కూడా ఓపిక లేదు. పట్టుకో సన్ని, పెడతా.
పెట్టు మమ్మీ, నువ్వు ఫస్ట్ పెట్టేది. అదిగో ఆగు ఆగు, ఇదిగో ఆగు ఆగు, ఇదిగో తిను.
ఎందుకు పెట్టినా వాళ్ళ పోటీలు ఎక్కువైపోయింది. ఇదిగో అమ్మద్దా
ఆయ్ ఇదిగో ఈ చూడు మమ్మీ, దీని దగ్గరకు వస్తే అంటున్నా.
ఇదిగో సన్ని, ఒకసారి డాక్టర్ గారికి ఫోన్ చేయి ఒకసారి.
ఆ, వచ్చింది చూడు అది. ఏ
అది ఇంజక్షన్ అడుగుదాం, దానికి పిచ్చుకుక్క కరిచిందంట, ఇంజక్షన్ చేపిద్దాం.
ఆ, సరే. ఆ, సరే.
ఒకళ్ళు ఉంటే వస్తారు కదా.
ఉమ్.
బుడ్డమ్మ ఆగు, దయట్రా, మళ్ళీ పిల్లలు ఉన్నారు అసలు కన్యాయం అయిపోతారు. వందమ్మా అంతా కాబట్టి వీళ్ళు కొత్త పిల్లలండి.
పిల్లలు పెడిగ్రీ
వీడి మటుకు ఇంట్లో పెంచుకున్న లాగే ఉండడు, ముద్దుగున్నాడు ఆడైతే.
అరుస్తున్నాడు చూడు.
మనం ఇందాల బుడ్డ పెద్దాం చూడు, బ్రౌన్ కలరు వాళ్ళు వచ్చేసి అమ్మ యువతలు తినండి బుడ్డితా, నువ్వు తిన్నావుగా బుడ్డి అక్కడ, వీళ్ళలాగే తినండి పాపం పిచ్చి పిల్లలు.
ఆ. ఆయన తింటున్నారు వీళ్ళు.
పెడిగ్రీ కూడా అర్థం అయిపోయింది. వాడు పెడిగ్రీ తింటుంది బాగానే అలవాటు అనుకుంటా. ఎందుకు వాళ్ళు అరుస్తున్నారు? అమ్మ గుడ్డులు వస్తున్నా కాబట్టి సరే.
పదండి. సరే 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 సరే, వాళ్ళ పాప పదండి.
పా వస్తున్నా పా, ఎందుకు అరుస్తున్నారు పా.
దా తీసేసి ఇటు పంపించేద్దాం వాళ్ళని.
ఆ? ఆ, ఆ.
ఇటు రాని మాకే. మీకు కూడా అటు అత్త ఉండు బుడ్డి, అర్థం చేసుకోండి నా బాబుని కూడా, సరేనా?
ఇగో మీకు వస్తారా అండి?
ఇదే ఒకరికొకరు పోటీ పడి అది అందరూ రాండి బుడ్డి.
అమ్మో వస్తున్నారు మమ్మీ, నలుగురు వస్తున్నారు మమ్మీ.
బుడ్డి అక్కడే ఆగండి, మీకు అక్కడ పెడతా.
నలుగురు, వీళ్ళు ఒక నలుగురు.
వాళ్ళు తినండి. మీరు మీకు పెట్టా కదా నేను, వాళ్ళని గద్దించి నన్ను గుడి దాన్ని గద్దించి అంతా రాంగ్ చేసి పడేసింది. దమ్మ వాళ్ళు కాపాడుకోవాల్సి వచ్చి అవుతుంది. వాళ్ళ అందరూ ఒక చోట కాడికే వచ్చారే, మూడు గ్రూపులు ఒకేసారి కాడ వచ్చేసరికి అర్థం కావట్లేదు నాకు కూడా. వాళ్ళు ఆ ప్లేట్లు రెండు తీసుకొచ్చి పెట్టేసి మళ్ళీ అక్కడ అన్ని వదిలేసి వచ్చారు. ఇక్కడ పోటీ
ఆ,
వాళ్ళది అయిపోయిందా?
వాళ్ళది కూడా అయిపోయింది. ఇదిగో తింటుంది తల్లి.
ఎంత బాగుంది చెప్పి బ్రౌన్ కలర్దే ఇసుకిచ్చేది.
ఉమ్.
దయట్రా స్లోగా తిని బుడ్డి, బ్రౌన్ కలరు.
బ్రౌన్ కలర్దే చూడు, తత్తర బిత్తరలు ఆడుతుంది.
తినమ్మా నువ్వు తిను. ఆ క్యాన్ కూడా తీసుకో అబ్బా. స్లోగా వస్తాను సరేనా? రానమ్మా వచ్చిందా? సరే తిను.
వచ్చింది.
తింటా అమ్మ వద్దు నీకు. ఇంకో పెడిగ్రీ నానబెట్టి తీసుకొచ్చారు, అది కాస్త వాటర్ ఇది అయిపోయింది.
ఉమ్.
మా అత్త నానిపోయి బిగుసిపోయింది పైన. అద్దా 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 ఇట్లా ఎంత బుడ్డిగా అసలుకి మట్టిలో బొర్లాడి మురికి అవుతుంది కానీ అందం వెళ్ళిపోతుంది. ఇంకా బుడ్డి పిల్లలు లేరు నానా, వీళ్ళ పిల్లలు లేరు, ఒకతే ఉంది, అటున్నారేమో మరి. అమ్మా బుడ్డమ్మ అంత ఓలమ్మా ఓలే అమ్మను ఫస్ట్ అసలు అసలు తగ్గేదే లేదంటది ఇప్పుడు. బుడ్డమ్మ కొంచెం పెడిగ్రీ కూడా తిను, నువ్వు ఎంత బొద్దుకున్న దిష్టి ఇది నీకు. అమ్మా ఇంకా ఇద్దరు కావాలి నాన్న. బుడ్డమ్మ రా ఇట్రా ఇట్రా, ఏమో జ్వరం తగిలినట్టుంది, ఒళ్ళు వేడిగుంది. కావాలి ఇంకిద్దరు పిల్లలు కావాలి నాన్న. అమ్మ అమ్మ వచ్చి ఇంకో పిల్ల ఏది? దారా బుడ్డి కొడుకులు దా దా, వాడికి ఇవ్వు నాన్న అటు. ఆ పేపర్ ఇచ్చేసి అక్కడ అన్నం పెడతా. సరే, అటువైపు పెడదాం, పిల్లలు వస్తారు అప్పుడు. వచ్చిందా? బెదిరింపులు వాళ్ళకి. అమ్మ అమ్మ ఎందుకంటే పిల్లలు బయటికి రాకుండా అది అడ్డు పెట్టారులే వాళ్ళు, మళ్ళీ ఇటు వచ్చారనుకో కష్టం కదా. ఆ బుడ్డి పిల్లలు రాకుండా అది పెట్టింది. సరే ఇస్రాకులో పెట్టేసి వెళ్దాం అమ్మ, ఎందుకంటే వాళ్ళే తింటారు వచ్చి. మొత్తాన్ని వాళ్ళు పెట్టకుండా అయితే ఉండరు, కాకపోతే మన ఆశ కొంచెం అన్న పెట్టాలని ఆతృతం. వాళ్ళు పెడిగ్రీ అని తెచ్చా కదా, వాళ్ళేమో అటు పక్క ఇల్లు వెనకాల.
ప్లేట్లో పెడితేనే తినరు. అమ్మా ఓలమ్మా అంగో తిను తిను, అక్కడ తిను, తిని రాబుట్టి. సరే ముందు ముందు పెట్టేసి వెళ్ళిపోతా నేను, సరేనా? మళ్ళీ అక్కడ పిల్ల తల్లి గేట్లు మూసేస్తారేమో, అది లోపలికి వెళ్ళిపోద్ది పిల్ల తల్లి. త్వరగా వెళ్ళి పెట్టాలి. అమ్మ తిను, మీరు తింటా ఉండండి, మరి వాళ్ళే వచ్చి తింటారులే. పిల్ల తల్లి ఎక్కడికి వెళ్ళిపోయిందో మళ్ళీ. ఒక రోజు వస్తే ఒక రోజు అన్నానికి రాదు. ఇంకా ఆయనకు కూడా పెట్టేసి అలాగే వెళ్తాడు మళ్ళీ. ఎప్పుడు చెప్పినా కూడా వినట్లే నా మాట, అసలు మీకు భయం లేకుండా పోతుంది. అద్దా అమ్మా ఇదిగో నీది నువ్వు తిను, సపరేట్ తిన్ను. వాళ్ళు వినర్లే కానీ మాట. పెడిగ్రీ ఏదమ్మా? బుడ్డోడికి పెట్టాలిగా. కాస్త లేట్ అయిపోయిందిగా. ఏది ఆ బ్రౌనోడు? అక్కడ తింటే ప్రశాంతంగా ఉండేదిగా. అంగో ఇద్దరు పోటీలు పడి తాగుతున్నారు. మజ్జిగ, ఆ మజ్జిగ మళ్ళీ అన్నం రైస్ రెండు నంచుకోవటం. పట్టి తాగు. అందగాడు ఏడీడు? ఇక వస్తున్నాడు, కూర్చొని ఉన్నాడు ఇంకా. మనం అక్కడికి వెళ్ళి కడిగేటప్పుడు తినేసి మన ఎదురు కూర్చుంటాడు. అప్పుడు వాడు అస్సలు వాడు మన ఎదురు కూర్చోవటం కోసం వస్తాడు కేవలం. వాడు తినటానికి కూడా రాడు పాపం అయ్య. మన కాపలా. నువ్వు తినిపో బుడ్డమ్మ. ఇవన్నీ కడిగేసరికిలా మళ్ళీ ఏం బుడ్డి, నీకు అక్కడే పెట్టాక అన్నం తినిపోయి. ఇంకా అయిపోయినాయి అండి, ఇంక స్టార్ట్ అయిపోతాం. త్వరగానే అయిపోయిందిలే వాళ్ళ కాస్త. వాడికి అన్నం సరిపోలేదు అనుకుంటా, అందుకే పెడిగ్రీ తింటున్నా. అన్నం తినలే కానీ వాళ్ళు వచ్చేసరికల్లా వదిలేసిందిగా, అన్నం సరిపోలే వాడికి. ఎంత పద్ధతిగా కూర్చున్నాడు, వెళ్ళే వరకు ఇక్కడి నుంచి కదలదు. ఆ తర్వాతే వాడు వెళ్ళేది అప్పుడు. ఏ బుడ్డమ్మ అంతేగా, పట్టించుకోవట్లా. ముందు తిన్న తర్వాత ఏదైనా.